Hello hi friends, welcome to my channel. చాలామంది కర్రీస్ చేసేటప్పుడు ఫ్రై చేద్దాం అనుకుంటారు, కానీ ఫ్రై చేసాక ఆ కర్రీస్ వచ్చేసరికి ముద్ద ముద్దగా అలాగే కర్రీ అనేది బాగా రేగిపోయి ఉంటుందన్నమాట. సో అలా కాకుండా ఈ టిప్పులతో కానీ కర్రీస్ ఫ్రై చేసినట్టుగా అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. టుడే రెసిపీ వచ్చేసరికి ఆలు బరబట్టి కర్రీ అనమాట. కర్రీ కాదండి, ఫ్రై.
వీడియో వచ్చేసరికి ఎక్కడ కూడా స్కిప్ చేయకండి.
ఓకేనా?
Only four minutes video editing చేశాను, మీకు సౌకర్యంగా ఉండేలాగే ఎడిటింగ్ చేశాను. అండ్ సుత్తి లేకుండా మ్యాటర్ లోపలికి వెళ్ళిపోతూ ఉన్నాను అనమాట. ఇక్కడ కొన్ని కొన్ని టిప్పులు అయితే చెప్తున్నాను, అవి పాటించండి. ఏ ఫ్రైకైనా సరే ఇలా పాటించినట్టుగా అయితే కర్రీ అనేది చాలా రుచికరంగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట.
సో
బంగారు తల్లులు చూశారు కదా, చక్కగా ఒక త్రీ స్పూన్ ఆయిల్ని వేసి ఆయిల్ మరిగినాక ఆవాల్ని వేసి, ఆవాలు పటపటా పేలినాక జీలకర్ర వేసి, అలాగే నాలుగైదు తెల్లుల్లి రెబ్బల్ని వేసి తాలింపు వేగిన తర్వాత బరబటి ముక్కలు, ఆలు ముక్కలు ఇలా వేసి చక్కగా కలుపుకోవాలి.
ఫ్రెండ్స్
మీకు తెలుసో తెలియదో కానీ మనం కట్ చేసే ముక్కల్లోనే టేస్ట్ ఉంటుంది అనమాట. చాలామంది పెద్ద పెద్ద ముక్కలు కోసేస్తూ ఉంటారు. ఆ ముక్కల్ని మనము తినేటప్పుడు అంత రుచి అయితే ఉండదండి. ఏ కర్రీ కోసినా సరే చిన్న చిన్న ముక్కలు కోసినట్టుగా అయితే ఆ కర్రీ అనేది చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ బరబట్టి ముక్కలు, బంగాళదుంప ముక్కలు ఒకే సైజులో చిన్న చిన్న ముక్కలను అయితే కట్ చేశాను.
సో
చక్కగా చూసారు కదా, తాలింపులో బరబటి అలాగే ఆలు ముక్కలను అయితే వేసేసి చక్కగా ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఉడికించాను. అలాగే దాని తర్వాత మూత తీసి ఒక మూడు ఉల్లిపాయలు, పెద్ద సైజు ఉల్లిపాయలని తీసుకొని ఇలా గుండగా కట్ చేసేసి ఈ బరబటి ఆలు ముక్కల్లో కలిపేశాను. ఇలా ఫ్రై చేసినట్టుగా అయితే ఆయిల్ ఎక్కువగా యాడ్ అవ్వదు. అలాగే ఇంకోటి ఏంటంటే కర్రీ ముద్దగా అయిపోదు, గలగలలాడుతూ ఈ కర్రీ మనకి రుచికరాన్ని అయితే ఇస్తుంది. ఇక్కడ చూసారు కదా, తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసేసాను.
సో ఎక్కువగా
సాల్ట్ని అయితే యాడ్ చేయకూడదు, ఎందుకంటే ముక్కలు ఉడికి కొంచెం కూర అవుతుంది కదా, అందుకోసమే తక్కువగా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసి ఇలా ఇంకొకసారి కలుపుకోవాలి.
అలాగే
కాస్త మగ్గిన తర్వాత తగినంత పసుపునైతే యాడ్ చేసుకోవాలి. పసుపుని యాడ్ చేసినాక కారం పౌడర్ని కూడా వేసుకోవాలి. బంగారు తల్లులు, ఇక్కడ కారం పౌడర్కి బదులు ఎండు మిరపకాయలని వేసినట్టుగా అయితే ఇంకా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. అలాగే ఇక్కడ చూసారు కదా, హాఫ్ స్పూను ధనియా మసాలా అయితే వేసాను. అదేనండి ధనియాల పొడి ఉంటుంది కదా, ధనియాల పొడిని అయితే హాఫ్ స్పూన్ వరకు వేసాను. అలాగే అన్నీ మిక్స్ చేసిన గరం మసాలానైతే హాఫ్ స్పూన్ వేసేసి ఇలా చక్కగా కలిపేస్తూ ఉన్నాను.
ఫ్రెండ్స్
చూసారు కదా, ఎక్కువగా మూత పెట్టేసినా అలాగే ఉల్లిపాయలు ముందు వేసేసినా సరే కూర అనేది చాలా ముద్దగా వచ్చేస్తుంది. అలాగే తక్కువ ఆయిల్లో
ఈ కర్రీ అనేది ఫ్రై అవ్వాలి అంటే ఇలా లాస్ట్ మూమెంట్లో మూత పెట్టుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో అంటే లో ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా ఇలా ఉడికించుకోవాలి. ఆ మూతకి తగిన ఆవిరితోనే ఈ ఆలు ఉన్ను బరబటి చక్కగా ఫ్రై అయిపోద్ది.
బరబటి అనేసి ఇక్కడ అంటున్నారండి, మా దగ్గర పేజీకాయలు అంటారనమాట. ఈ పేజీకాయల్ని నేల పేజీకాయలు అనేసి అయితే పల్లెటూరులో పిలుస్తూ ఉంటారు.
ఫ్రెండ్స్
చూశారు కదా, ఎటువంటి వాటర్ కూడా వేయలేదు, ఎక్కువగా ఆయిల్ని కూడా వేయలేదు. ఇలా చక్కగా సింపుల్గా కర్రీ అనేది ఫ్రై చేసి మీకు చూపించేసాను.
అలాగే.
ఈ వీడియోకి మ్యూజిక్ పెట్టేసినట్టుగా అయితే నాకు ఒక్క నిమిషం ఎడిటింగ్ కోసం సరిపోద్ది. కానీ వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నాను అనుకుంటున్నారు ఫ్రెండ్స్? కొత్తగా వంటలు నేర్చిన వాళ్ళకి ఇలా డీటెయిల్స్గా చెప్తే అర్థమవుతుంది కదా, అందుకోసమే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఈ వాయిస్ ఓవర్కి నేను మినిమము ఒక అరగంట సేపు అయితే కూర్చోవాలి. అలాగే మీకోసం ఇంత చేస్తున్నాను కాబట్టి మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇస్తారని ఈ అక్క ఆశిస్తూ ఉన్నది. మరెన్నో మంచి మంచి వీడియోలు కావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇవ్వండి friends. Okay friends, bye bye.